Hello everyone, welcome back to our channel lovely Cheshvika. ఈ రోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మా చిన్నాడు బొచ్చు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. ఆల్రెడీ తమిళ చూసారు కదా ఏంటి అనేది function మీకు తెలిసిపోయి ఉంటుంది. మా ఫ్యామిలీలోనే ఫస్ట్ హాఫ్ సారీ function అనమాట. సో మేమందరం ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నాము. వీడియో అయితే చాలా బాగుంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. ఇంకా వెళ్ళే దారిలో అక్కని పికప్ చేసుకొని అక్కడి నుంచి అందరం కలిసి అయితే వెళ్ళిపోతున్నామండి. మా బావగారు ఆల్రెడీ అక్కడికి వెళ్ళిపోయారంట, అన్ని అరేంజ్మెంట్స్ చేయాలి అని చెప్పేసి. ఇంకా అక్క ఒక్కదాయి ఉందని చెప్పేసి అక్కని బాబుని తీసుకొని అయితే మేమందరం కలిసి వెళ్తున్నాము. యాక్చువల్గా నిన్న నైటే వెళ్ళిపోదాం అనుకున్నాము, బట్ ఎవరికి కుదరలేదనమాట. అందుకే ఎర్లీ మార్నింగ్ అయితే బయలుదేరి వెళ్తున్నాము. మేమైతే ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు సింపుల్ గానే వెళ్ళామండి, రెడీ అవ్వలేదన్నమాట. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత పెళ్లి కూతుర్ని రెడీ చేసేసి ఆ తర్వాత మేము ఫ్రెష్గా రెడీ అవుదామని చెప్పేసి వెళ్ళిపోయాము. ఇంకా మేమైతే మా చిన్నాడు బొచ్చు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. ఆల్రెడీ మా చిన్నాడు బొచ్చు వాళ్ళు ఇల్లు చూసారు కదా, అక్కడ చూడండి మా చిట్టుతల్లి వాళ్ళ నాన్నమ్మని జాగ్రత్తగా తీసుకొస్తుందన్నమాట. ఇంకా మేమైతే ఇంటికి వచ్చిన తర్వాత పెళ్లి కూతుర్ని రెడీ చేసేసి మేము కూడా రెడీ అయ్యి ఇప్పుడు function దగ్గరికి అయితే వెళ్తున్నాము. పెళ్లి కూతుర్ని ఫుల్గా రెడీ చేసేసిన తర్వాత వీడియో తీయడం అయితే మర్చిపోయానండి. ఎందుకంటే అక్కడ చాలా కంగారు అయితే అయిపోయింది. మేము రెడీ చేసేటప్పటికే టైం అయితే అయిపోయిందనమాట. అమ్మాయిని పంపించండి, స్టేజ్ మీదకి తీసుకెళ్లాలని చెప్పి గోల్ చేస్తుంటే ఇంకా వెంటనే పంపించేసాము రెడీ చేసిన తర్వాత. అందుకనే వీడియో తీయడం అయితే కుదరలేదు. పెళ్లి కూతుర్ని రెడీ చేసిన తర్వాత ఇక్కడ మా చిట్టుతల్లిని చూడండి, వాళ్ళ నాన్నమ్మని చూసి పరిగెడుతుంది. మా ఆడబొచ్చు వాళ్ళ ఇంటికి రెండు గేట్లు అయితే ఉన్నాయండి. ఒక గేట్ వైపు మేము వచ్చాము, ఇంకో గేట్ సైడ్ మా అత్తయ్య వస్తున్నారు. నేను మార్నింగ్ వేరే సారీ అయితే కట్టుకున్నానండి, పట్టు సారీ అనమాట. దాన్ని అయితే అస్సలు క్యారీ చేయలేకపోయాను. అది కట్టుకొని తిరిగినని చెప్పి చాలా అన్ఈజీగా అనిపించింది. లక్కీగా ఇంకొక సారీ పట్టుకొని వెళ్ళడం వల్ల దాన్ని అయితే కట్టుకున్నాను. అది కట్టుకున్న తర్వాత కొంచెం ప్రశాంతంగా అయితే అనిపించింది. function ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరమేనండి, ఎక్కువ దూరం అయితే కాదు. అక్కడ ఖాళీ ప్లేస్ ఉందని చెప్పేసి function అక్కడ చేస్తున్నారనమాట. ఇప్పుడు మేమైతే అక్కడికి వెళ్తున్నాము. వెళ్ళే దారిలో మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు గారు కనిపిస్తే వాళ్ళని పలకరించి, అక్కడ మా తోటికోళ్ళ వాళ్ళ పాప కనిపిస్తే మా అక్క అయితే ఫోటో తీసుకుంటుందన్నమాట ఇద్దరితో కలిపి.
అదిగో కనిపిస్తుంది కదా టెంట్లు వేసి, అదే function జరుగుతున్న ప్లేస్ అనమాట. అందరూ ఎప్పుడో వెళ్ళిపోయారు, మేమే లాస్ట్ అనమాట. ఇప్పుడు వెళ్తున్నాము. పెళ్లి కూతుర్ని రెడీ చేసి మేమిద్దరం రెడీ అయ్యేటప్పటికి ఈ టైం అయితే అయ్యింది. మేము వెళ్ళేటప్పటికే భోజనాలు స్టార్ట్ అయిపోయినాయి. చాలా వరకు చేసేస్తున్నారు అందరూ కూడా భోజనాలు. ఇక్కడ చూస్తున్నారు కదా, తిని మా పెదనాన్న ఆల్రెడీ నా వీడియోస్లో చూసుంటారు, ఒకసారి మాట్లాడారు కూడా వీడియోలో. ఇంకా function లోపలికి వెళ్ళిన తర్వాత వచ్చిన రిలేటివ్స్ అందరినీ పలకరించడమే పని అయిపోయిందండి. ఇలా function టైంలోనే కదండి అందరము ఒకే చోట అయితే కలుస్తాము. అది అక్కడ హాయ్ చెప్తుంది కదా, తను మా పెద్దాడబడుచు. ఇప్పుడు ఈ function జరుగుతుంది చిన్నాడబడుచు వాళ్ళ పాపది. మా చిన్నాడబడుచుకి ఒక బాబు పాప, మా పెద్ద ఆడబడుచుకి ఇద్దరు బాబులే అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా భోజనాలకి ఎంత లైన్ ఉందో, వీళ్ళందరూ భోజనాలకి లైన్ కట్టిన వాళ్ళు. ఇంక ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ మరదలండి, అదే మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు వాళ్ళ భార్య అనమాట. వాళ్ళు కనిపిస్తే ఇక్కడ మాట్లాడుతుంది అక్క. నేను మాట్లాడిన తర్వాత వీడియో అనేది తీస్తున్నాను. మేము function దగ్గరికి వెళ్ళేటప్పటికి భోజనం టైం అయితే అయిపోయిందండి. బాగా ఆకలేసిందని చెప్పేసి ఫస్ట్ భోజనం చేసేద్దామని భోజనాల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ మా అక్కని చూసారా, ఫ్రాన్స్ బిర్యానీ అని చెప్పి ఫ్రాన్స్ అన్ని ఏరుకొని మరీ వేసుకుంటుంది.
ముసలుడే గాని మహానుభావుడు.
ఆ వడ్డించే పర్సన్ అయితే ఇంక వదిలేశాడు, మీకు నచ్చినట్టు వేసుకోండి అమ్మా అని చెప్పి. భోజనాల్లో ఏమేమి ఐటమ్స్ పెట్టారంటే prawns biryani, gari, mutton curry, chicken fry, rice, kachumber, sambar. ఇక్కడ వెజ్ తినే వాళ్ళకి వెజ్ పెట్టారు, నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్ కూడా పెట్టారండి. వెజ్లో వచ్చేసి మిల్ మేకర్ జీడిపప్పు curry, paneer curry, fried rice, potato fry అనమాట. ఇంకా సాంబార్ అవన్నీ కామన్. ఇక్కడ భోజనం చేస్తున్న వీళ్ళందరూ కూడా మా ఇంటి దగ్గర నుంచి వచ్చిన వాళ్ళే. మా ఇంటి దగ్గర అనమాట, మేమందరం ఒక దగ్గరే ఉంటాము. నేను ఫంక్షన్కి వచ్చినప్పటి నుంచి మా హస్బెండ్ని వెతుకుతున్నాను ఎక్కడున్నారా అని చెప్పేసి. లాస్ట్కి ఇక్కడైతే దొరికారు, డబ్బులు రాసే దగ్గర క్యాష్ అయితే తీసుకుంటున్నారనమాట. ఒకరేమో రాస్తున్నారు, ఇంకొకరు క్యాష్ తీసుకుంటున్నారు. ఇక్కడ మా మామయ్యని చూసారా, టూ స్పెట్స్ అయితే పెట్టుకున్నారు, ఒకటి కళ్ళకి ఇంకొకటి హెడ్కి. ఇక్కడ ఈ పాపను చూసారా, తిను మా ఆడపడుచు వాళ్ళ పాప అనమాట. మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ వాళ్ళ పాప, వాళ్ళ అమ్మ కోసం వెతుకుతుంది, వాళ్ళ అమ్మ కనిపించలేదని చెప్పేసి. ఇంకా నేనైతే లాస్ట్కి పెళ్లి కూతురునైతే చూపించిపోతున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పెళ్లి కూతురు దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ పెళ్లి కూతురికి స్టిల్స్ అయితే తీస్తున్నారు. పెట్టించు పెట్టించు. ఇక్కడ మా అక్కేమో అందరికీ వాళ్ళ అబ్బాయి చేత నమస్కారం అయితే చేయించింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరూ మాటల్లో బిజీగా అయితే ఉన్నారు, ఒక్కొక్కరితో ఒక్కొక్కరు అనమాట.
పల్లకిలో పెళ్లి కూతురు రాణిలా ఉంది, మహారాణిలా.
ఇలాంటి ఫంక్షన్స్ టైంలోనే కదా అందరూ ఒకే చోట కలిసేది. సో ప్రతి ఒక్కరు కూడా ఎవరొకరితో మాట్లాడుతూనే బిజీగా కనిపిస్తున్నారు అనమాట.
ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళంతా కూడా మా అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సేనండి. ఇంకా కొంతమంది అయితే మిస్ అయ్యారు. వాళ్ళందరినీ కూడా కలిపి ఇంకొక వీడియోలో కంపల్సరిగా మీ అందరికీ చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా మా హస్బెండ్ని, తనైతే ఇంకా భోజనం చేయలేదండి. తనే కాదు, పక్కనున్న పర్సన్ కూడా చేయలేదు. టైం అప్పటికే త్రీ థర్టీ అవుతుంది. బట్ వాళ్ళిద్దరూ ఇంకా భోజనం అయితే చేయలేదు పాపం. ఈ ఇళ్ళ దగ్గర కూర్చుంటే ఇదే ప్రాబ్లం అండి, బయటికి ఎక్కడికి కదలడానికి అవ్వదు, మొత్తం క్లియర్ చేసి హ్యాండ్ ఓవర్ చేసేంత వరకు. ఇదిగో అండి మన పెళ్లి కూతురు.
A few moments later.
పెళ్లి కూతురికి డ్రెస్ change చేసి తీసుకొచ్చారనమాట. ఇక్కడ లాస్ట్లో పెళ్లి కూతురు అమ్మ నాన్న ఫొటోస్ అయితే తీయించుకుంటున్నారు. పెళ్లి కూతురు అన్నయ్య అయితే నాకు వచ్చినప్పటి నుంచి అస్సలు కనిపించనే లేదు, ఇక్కడ ఫొటోస్లో కూడా లేడనమాట. ఇంకా పెళ్లి కూతురు అమ్మ నాన్న అయిపోయిన తర్వాత పెళ్లి కూతురు అమ్మ పెద్దమ్మ అయితే ముద్దులు పెడుతున్నారు పెళ్లి కూతురికి. ఈ ముద్దులు పెట్టే కాన్సెప్ట్ ఎందుకు పెట్టారో కెమెరామెన్ నాకైతే అస్సలు అర్థం కాలేదు. అందరితో పాటు మాతో కూడా పెట్టించేశారు లాస్ట్కి.
ఫోన్లో ఫోటో తీయ వాళ్ళకి.
పెళ్లి కూతురికి మేమిద్దరం మేనత్తలం అవుతామని చెప్పేసి లాస్ట్లో అక్క నేను ఇలా పెళ్లి కూతురుని అయితే ఎత్తుకొని ఫోటో తీయించుకున్నాము. కెమెరామెన్ అడుగుతున్నారు మేనత్తలేటమ్మా మీరు అని చెప్పేసి, అవునండి అని చెప్పాము. ఇంకా లాస్ట్లో కొన్ని స్టిల్స్ అయితే ఇవ్వమని చెప్పారు కెమెరామెన్. ఇంక ఇవైతే కెమెరామెన్ చెప్పలేదండి ఇలా స్టిల్స్ ఇవ్వడము, మా అక్క చెప్పిందనమాట, మేము ఇలా చేస్తాము మీరు ఫొటోస్ తీయండి అని చెప్పేసి. ఇంకా ముగ్గురం ఇక్కడ ఇలా లాక్కుంటున్నాం అనమాట హెయిర్. ఇంకా అక్కడ స్టిల్స్ అయిపోయిన తర్వాత మా చిట్టు తల్లి వాళ్ళ అన్నయ్య కలిపి పెళ్లి కూతురుతో ఫోటో అయితే తీసుకుంటున్నారు. ఇంకా వీళ్ళని ఆల్రెడీ నా వీడియోలో చూసే ఉంటారు. మా పెద్ద ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ బాబాయ్ అవుతారు, ఇంకా వాళ్ళ పెద్ద అబ్బాయి అనమాట. ఇంక ఇక్కడ మా తోటకోళ్ళు అయితే పిచ్చి పిచ్చిగా ఫొటోస్ అయితే తీసుకుందండి. ఎవరు కనిపిస్తే వాళ్ళకి కెమెరా ఇచ్చేస్తుంది అనమాట, అదే ఫోను ఫోన్ ఇచ్చి ఫొటోస్ అయితే తీయమంటుంది. ఇక్కడ కనిపిస్తున్నారు కదా వీళ్ళు మా చిన్నాడబడుచుకి చిన్న అత్తయ్య అవుతారంట. అంటే మా చిన్నాడబడుచు వాళ్ళ అత్తయ్యకి ఓన్ సిస్టర్ అంట. ఫైవ్ ఇయర్స్గా కొన్ని ఇష్యూస్ వల్ల మాట్లాడుకోవడం మానేశారంట. మళ్ళీ ఇప్పుడు ఈ ఫంక్షన్లో మాట్లాడుకున్నారంట. ఇన్ని సంవత్సరాల తర్వాత పిలవగానే ఫంక్షన్కి వచ్చి వాళ్ళ అమ్మాయిని ఆశీర్వదించినందుకు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా హస్బెండ్ భోజనం చేయడానికి అయితే వెళ్ళారు. ఎవరైనా వస్తే డబ్బులు రాసి తీసుకోండి అని చెప్పేసి. ఇంకా నేను మా పెద్ద ఆడపడుచు మా అక్క ముగ్గురం అయితే కూర్చున్నాము, ఎవరైనా వస్తారేమో అని చెప్పేసి. బట్ ఎవరూ రాలేదు, అప్పటికే అందరూ రాయించేశారనమాట.
ఇంకా మా హస్బెండ్ అయితే ప్రశాంతంగా కూర్చొని భోజనం అయితే చేస్తున్నారు. నేను ఈ వీడియో తీయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి వీళ్ళిద్దరైతే నాకు ఇప్పుడే కనిపించారు. తను వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ పెద్ద తమ్ముడు కొడుకు, ఇంకా తిను వచ్చేసి మా పెద్ద ఆడబడుచు వాళ్ళ చిన్నబ్బాయి. అసలు వచ్చినప్పటి నుంచి కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళారు అని అడిగితే బీచ్కి వెళ్ళాము అని చెప్తున్నారు. మా ఆడబడుచు వాళ్ళ ఇంటి దగ్గరలో బీచ్ అయితే ఉంటుందండి, ముత్యాలంపాలెం బీచ్ అని చెప్పేసి చాలా బాగుంటుంది. ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఈ మామగారు మా మావయ్య గారికి సొంత చెల్లండి. మధురవాడ నుంచి వచ్చారనమాట ఈ ఫంక్షన్కి. ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు బాగానే ఉన్నారంట. సడన్గా మధ్యలోకి వచ్చిన తర్వాత కళ్ళు అయితే తిరిగి పడిపోయారట. అదే చెప్తున్నారు మా అక్కతో ఇలా జరిగింది అని చెప్పేసి. ఇలా తెలిసిన తర్వాత అందరూ కూడా మామగారిని అయితే తిట్టారు, ఎందుకు వచ్చావమ్మా బాగాలేనప్పుడు అని చెప్పేసి. సర్లే ఇంక వచ్చిన తర్వాత ఏం చేస్తాం చెప్పండి, ఇంకందుకని ఇలా కార్లో అయితే తిప్పుతున్నారు, నడవలేకపోతున్నారు అని చెప్పేసి. పెళ్లి కూతురుతో వాళ్ళిద్దరు అన్నీలు ఫోటో అయితే తీయించుకుంటున్నారు. అసలైన అన్నయ్య మాత్రం ఎక్కడికి వెళ్ళాడో నాకైతే అసలు కనిపించలేదు ఫంక్షన్లో అయితే. ఇక్కడ ఏం జరిగిందో తెలుసా? మా హస్బెండ్ ఇప్పటి వరకు ఈడలు రాసిన పెన్ అయితే మిస్ అయ్యిందంట. అది మా చిట్టుతల్లి తీసిందేమో అని చెప్పేసి అడుగుతున్నారు. బట్ మా చిట్టుతల్లి ఏమో అదిగో నీ దగ్గర ఉంది అని చెప్తుంది. మా హస్బెండ్ కాలర్ దగ్గర పెట్టి మర్చిపోయారు. ఇంక ఇక్కడ అందరం కలిసి ఇంటికి వెళ్ళిపోదాము అని అనుకునే టైంలో మా చిన్నాడు బొచ్చు అయితే వచ్చి ఇంటి దగ్గర కొద్దిగా ఖాళీ లేదు, కొంతసేపు ఇక్కడే ఉండండి అని అయితే చెప్పారు. ఇంక అందరి కోసం టీ అయితే తీసుకొచ్చారు. ఇక్కడ డెకరేషన్ అంతా ఎలా చేశారు అని చెప్పేసి నేను స్టార్టింగ్లోనే చూపిద్దామని అయితే అనుకున్నాను, బట్ కుదరలేదు. ఇప్పుడైతే చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా, డెకరేషన్ అయితే ఇలా చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది.
ఎలా కరిచింది?
ఐదు వందలు, ఇది వెయ్యి రూపాయలు.
ఇలా కరిచిందా?
ఇది ఐదు వందలు.
చెప్పు.
ఐదు వందలు ఒక్క రూపాయి పెట్టారు.
అయ్యో అలాగా, అయ్యో అలా కరిచింది.
ఐదు వందలు ఒక్క రూపాయి,
అక్క తెలుగులో రాసి
ఐదు వందలు ఒక్క రూపాయి ఇంగ్లీష్లోనే ఉంది అక్కడ.
కర్మని తెలియదు కదా, చిన్న పాప కరిచింది.
ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆల్రెడీ చాలా వరకు బుక్లో అయితే రాసేసుకున్నారు ఎవరెవరు ఎంత అమౌంట్ ఇచ్చారని చెప్పేసి. ఇంకా కొంతమంది గిఫ్ట్స్ రూపంలో ఇస్తారు కదా, అవైతే బుక్లో ఎంటర్ చేయించుకుంటున్నారనమాట. కంగారులో పడి ఎక్కడైనా పేర్లు మర్చిపోతారేమో అని చెప్పేసి మా చిన్నాడు బొచ్చు దగ్గరుండి రాయించుకుంటున్నారు. ఇక్కడ చూస్తున్నారా, చాలా రోజుల తర్వాత నేనైతే కాకులు చూశానండి. ఈ మధ్య మా ఇంటి దగ్గర కాకులే రావట్లేదు. అంటే అటువైపు తక్కువగా ఉన్నాయేంటో మరి తెలియదు, ఇక్కడ function జరగడం వల్ల ఇక్కడికి వచ్చాయో తెలియదు.
అమ్మ కాకులు ఎన్ని ఉన్నాయో.
కానీ నేనైతే చాలా రోజుల తర్వాత కాకులు అయితే చూశానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న వెంకటేశ్వర స్వామి గిఫ్ట్ రూపంలో అయితే వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ మధ్య సిల్వర్ పై గోల్డ్ కోటింగ్ వచ్చి వస్తున్నాయి కదా ఈ గిఫ్ట్స్, ఇవి మనకి ఎక్కువగా జిఆర్టీ షోరూంలో అయితే దొరుకుతాయి.
దొడ్డేది దొడ్డా ఎక్కడుంది?
దొడ్డ ఇది దొడ్డ.
కసి
దొడ్డిపోయే. ఇగో అత్త, చష్మా అత్త.
అమ్మ దొడ్డ కనిపిస్తుంది, ఆరం వేసింది దొడ్డ, పెద్ద ఆరం దొడ్డ కనిపిస్తుంది. దీనికి బాగా మ్యాచ్ అయింది అది.
ఎవరికి ఫ్లవర్స్?
మనకి నీకే తెస్తున్నాడు.
ఎవరికో తెస్తున్నారు ఫ్లవర్స్.
ఆ లేదు, పాపకి తెస్తున్నాడు.
ఏ స్లో
నీకేటి ఏటి అన్ని మడత తీసుకో.
తీసుకో తీసుకో.
అన్ని తీసుకొస్తాను. ఇది మాత్రం కావాలి, దగ్గర రావు.
చామంతి ఎత్తుకో ఎత్తుకో.
అని అని ఇంకా నీ దీంట్లో ఏమి తీయొద్దా?
చామంతి పువ్వు బాగుంది.
మూడు ముప్పై వేలు అంతేనా?
ఈ పెట్టుకుంటా
ఏది కావాలి తీసుకో.
ఇక్కడ మా చిట్టి తల్లి కోసం వాళ్ళ పెద్ద బావ ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చారు. ఇందులో ఏది కావాలి అంటే ఎల్లో కలర్ చామంతి పువ్వు అయితే సెలెక్ట్ చేసుకుంది.
ఏది తిరుగు
దొడ్డుకండి ఇవ్వు,
ఇలా తీసురా మాకెవరా జెంట్స్కి ఇస్తావేటి?
దొడ్డుకండి ఇవ్వు, దొడ్డుకి.
పెద్ద చిన్న పిల్లలు ఇంకా పువ్వులతో ఆడుకోవడానికి.
వెలిగేది పట్టుకుంటాను, తీసుకో ఇద్దరు.
ఎవరిచ్చారు?
ఎవరు నేనా?
మాయి. మాయని ఎవరు చెప్పారు? మాయ అన్నది.
చెప్పవసరం లేదా?
ఇక్కడ చూస్తున్నారు కదా, మా ఫ్యామిలీ అంతా చాలా రోజుల తర్వాత ఒకే దగ్గర కూర్చున్నామన్నమాట. ఆల్రెడీ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మీ అందరికీ తెలుసు, చాలా వీడియోస్లో చెప్పున్నాను. అయినా సరే ఒకసారి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ ఒక లుక్ వేసేయండి.
బాబు
బావకి పట్టుకెళ్ళి.
అది రామే
బాబు
ఒకదాని అనుకుంటాడు మనసులో. పట్టుకే
నువ్వు స్టేటస్ పెట్టుకోవడానికి.
ఏడు చేస్తావా గోర?
ఇక్కడ మా చిట్టు తల్లి వాళ్ళ తాతయ్య చూడండి ఫ్లవర్స్ ఎలా ఊపుతున్నారు, ఏదో ట్రైన్కి సిగ్నల్ ఇస్తున్నట్టు ఊపుతున్నారు ఇద్దరు కలిపి. ఇక్కడ పైన చూడండి కరెంటు వైర్ల మీద కాకులు ఎలా నించున్నాయో. నాకైతే చాలా బాగా అనిపించింది, అందుకనే వీడియో తీశాను.
హలో
అది
మా ఒకటి అనుకుంటున్నాను, డైరెక్ట్గా టెన్త్ వచ్చేస్తాను.
function అయిపోయిన ప్లేస్ దగ్గర నుంచి ఇంటికి వెళ్ళిపోదామని బయలుదేరుతున్నప్పుడు ఇక్కడ ఫ్లవర్స్ తీసుకుందామని చెప్పి వెళ్తుంటే అక్కడ ఫ్లవర్ వాజ్లో పెట్టారు కదా, అవి చూసి రియల్ ఫ్లవర్స్ అనుకున్నాము. బట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ప్లాస్టిక్ అని తెలిసింది.
అటు ఉండడు ఇటు ఉండడు. ఆ గొప్పలు తవనాలు
తీస్తాను తీస్తాను. ఇంకా function దగ్గర నుంచి మేమందరం కలిపి ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఈవినింగ్ సన్ ఎలా వచ్చాడో, చాలా బాగా కనిపిస్తున్నాడు. ఇంక ఇక్కడ పొలం పనులు చేసుకుంటారు కదా, అదే గొప్పు తవ్వుతారు కదండి, అది తవ్వుతున్నారనమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలా అయితే చూశాను నేను. చిన్నప్పుడు నేను కూడా ఒకసారి చేశాను, మా నాన్నమ్మ వాళ్ళకి ఉండేవన్నమాట. అంటే వ్యవసాయం చేసేవాళ్ళు, కాయగూరలు అవన్నీ పండించేవారు.
డబ్బులు అకౌంట్లో వస్తాయి.
పావుతలం పావు కేజీ పావు కేజీ బంగారం పావు కేజీ పావు కేజీ ఓకేనా?
పావుతలం కూడా నమ్మరు, పావుతలం అంటే.
మా అక్క కొత్తగా వడ్డానం చేయించుకుంది. జీతాలు ఇవ్వకపోయినా సరే వడ్డానం చేయించుకుంది.
Catering boy.
నలవరం తల్లేనా?
ఏంటో దేవుడమ్మా ముందు రాసింది మా మేడంలో ఇప్పుడు పట్టు చీరలతో.
ఇక్కడ ఇంటికి వెళ్ళే దారిలో ఏదో గుడి అయితే ఉంది. మా ఆడపడుచు వాళ్ళు ఇంటి అమ్మవారు అనుకున్నాను, బట్ కాదు. రాసపల్లి.
రాసుకెళ్ళమ్మా.
ఇక్కడ గుడి పక్కనే చెరువు అయితే ఉంది. చెరువు చూడడానికి బాగుంది, బట్ వాటర్ అయితే బాగాలేదు, నల్లగా ఉందన్నమాట. ఇది స్నానాలు చేయడానికి అయితే పనికిరాదు, చెత్త వేసే చెరువులా అనిపించింది నాకైతే. మేము ఇంకా నడుస్తూనే ఉన్నాము. మాకంటే ముందు కారు అయితే వచ్చేసింది. చెప్పాను కదా మామగారు ఉన్నారని చెప్పేసి మామగారిని కారులో తీసుకొచ్చారనమాట ఇంటి దగ్గరికి. మధ్యాహ్నం భోజనాలన్నీ కూడా ఇదిగో ఈ ప్లేస్లోనే వండారు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అందరూ కూడా చైర్స్ వేస్తే కూర్చుడిపోయారు, నడిచి అలసిపోయారు కాబట్టి. బట్ మేము మాత్రం లోపలికి వచ్చి డ్రెస్సెస్ చేంజ్ చేసుకుని టీ ఇస్తే తాగుతూ పెళ్లి కూతురికి ఏమేం గిఫ్ట్స్ వచ్చాయో అవన్నీ కూడా ఇలా అందరం కూర్చొని ఓపెన్ చేసి అయితే చూస్తున్నాము. మేము ఇవ్వాల్సిన గిఫ్ట్స్ అన్నీ కూడా function ముందే ఇచ్చేసామండి. ఆల్రెడీ ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను కదా, ఆ వీడియోలో చెప్పున్నాను. ఇప్పుడు చూపిస్తున్నవన్నీ కూడా వాళ్ళ మేనత్తలు తీసుకొచ్చారండి. పెళ్లి కూతురు మేనత్తలు అనమాట. మా ఆడబడుచుకి ముగ్గురు ఆడబడుచులు ఉన్నారు వాళ్ళనమాట. ఇంకా వాళ్ళు ముగ్గురు కలిపి గోల్డ్ కూడా కొన్నారు, బట్ అది ఎన్ని గ్రామ్సో నాకైతే ఐడియా లేదు. వాళ్ళ ముగ్గురు మేనత్తలు ఒక్కొక్కరు ఒక్కొక్క డ్రెస్ అయితే తీశారంట. ఇక్కడ అవే చూపిస్తుంది మా ఆడపడుచు. ఇక్కడ చూస్తున్నారు కదా, పెళ్లి కూతుర్ని ఆశీర్వదిస్తున్నారు మా మావయ్య గారు ఇంకా వాళ్ళ చెల్లి కలిపి. మార్నింగే ఈ కార్యక్రమం జరగాల్సింది, బట్ కుదరలేదనమాట, కొంచెం కంగారు అయితే అయిపోయింది. ఇంక ఈవినింగ్ అందరం వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నామని చెప్పేసి ఆ టైంలో కుదిరిన వాళ్ళందరి చేత ఆశీర్వాదం అయితే తీసుకోమని చెప్తున్నారు పెళ్లి కూతురికి. అందరికంటే ముందు మా పెద్ద ఆడపడుచు వాళ్ళు అయితే రెడీ అయ్యారు ఇంటికి వెళ్ళిపోవడానికి. సిటీ వెళ్ళాలి కదా, టూ అవర్స్ జర్నీ అయితే పడుతుంది. సో అందుకని చెప్పేసి కొంచెం ఎర్లీగా బయలుదేరారు. ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు అరటిపళ్ళు గెలలు అయితే ఉన్నాయి ఈ అరటి చెట్లకి.
ఇలాంటి ప్రయాణం ఇలాగ బాగుంది.
నీ మీద ప్రేమతో వస్తేనేమో నువ్వు.
అదే డౌన్ అయ్యి ఉంటుంది మాత్రం. నెల నెల చేయించుకుంటాను నేను.
మా ఇద్దరు ఆడపడుచులు వాళ్ళ మేనత్తకి అన్ని జాగ్రత్తలు అయితే చెప్తున్నారు. ఎక్కడికి వెళ్ళకు, జాగ్రత్తగా ఉండు, టైంకి మెడిసిన్ వేసుకో, ఎప్పటికప్పుడు చెకప్ చేయించుకో అని చెప్పేసి.
అమ్మా ఉంటాను. అలా అయ్యమ్మ ఇటు వెళ్ళిపోతుంది.
డాగి డాగి ఉంది.
అమ్మ పడిపోద్ది.
చిన్నప్పుడు వాళ్ళ మేనత్తే వీళ్ళందరినీ కూడా చాలా బాగా చూసేదంట. సో ఆ అభిమానంతో అన్ని జాగ్రత్తలు చెప్తున్నారనమాట. టైంకి తిను, జాగ్రత్తగా ఉండు, మెడిసిన్ వేసుకో అని చెప్పేసి. బాబాను పిలు పిలు.
గణేష్ బావా, గణేష్ బావా అని.
అమ్మో
లాలా అదేం తినలే, పోన్లే. ఇలా దాటిస్తాను.
బాయ్ చెప్పు మామకి. మామ బాయ్. పిలు మామకి బాయ్ చెప్పు. మామ బాయ్.
Bye bye. ఏ బావకంట చష్మా బాయ్ చెప్పు బావా. బాయ్ పిల్లు బావాను. మా పెద్ద ఆడపడుచు వాళ్ళు వెళ్ళిపోయిన వన్ అవర్లోనే మేము కూడా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ మా చిట్టుతల్లిని చూసారు, కోత వేషాలన్నీ వేస్తుంది, సేమ్ కోత వేసినట్లే వేస్తుంది అనమాట. మా చిట్టుతల్లికి ఇక్కడ చాలా మంది ఫ్రెండ్స్ అయితే అయ్యారండి, వాళ్ళందరినీ కూడా చూసేయండి. చష్మా బాయ్. ఇదండి మా ఇంట్లో జరిగిన మొదటి వోణిల function. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఇలాగే ఉండాలి. వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.